హలో అండి, ఒక మంచి హెల్దీ స్వీట్ రెసిపీ అయితే చూపిస్తానండి. స్వీట్ తినే వాళ్ళకైతే చిటికలో చేసి పెట్టవచ్చు ఈ రెసిపీని. ఈ లడ్డూలను అయితే పిల్లలకి రోజుకొకటి ఇవ్వడం వల్ల చాలా హెల్దీగా అయితే ఉంటారండి. ఈ లడ్డూలు చేయడం పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఈ లడ్డూలు అయితే స్టోర్ చేసుకోవచ్చు మనము, one week to ten days వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. నార్మల్గా పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినడానికి అస్సలు ఇష్టపడరు కదా, అలాంటి పిల్లలకైతే ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే దీంట్లో మనము ఇలాచీ యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ అయితే చూసేద్దాము. దీనికోసం అయితే నేను నార్మల్ ఓట్సే తీసుకున్నానండి, రోల్డ్ Oats కాదు. నార్మల్ ఓట్స్ని అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఓట్స్ని డ్రై రోస్ట్ చేసేటప్పుడు అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, అస్సలు హై ఫ్లేమ్ అయితే పెట్టకూడదు. హై ఫ్లేమ్ పెట్టామనుకోండి అవి అయితే మాడి మనము లడ్డూలు తినేటప్పుడు అయితే చేదుగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. మంచి అరోమా వచ్చేంత వరకు అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒకసారి మంచి అరోమా వచ్చిన తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసేసి ఆ ఓట్స్ని అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. అవి చల్లారుతూ ఉంటాయి కదా, ఆ లోపు అయితే మనము డ్రై ఫ్రూట్స్ మంచిగా రోస్ట్ చేసుకుందాము. అదే కడాయిలో డ్రై ఫ్రూట్స్ని అయితే రోస్ట్ చేసుకోవాలండి, డ్రై రోస్ట్. దీంట్లోకి ఏమేమి యాడ్ చేసామంటే బాదం, అదేవిధంగా కాజు, కొన్ని పంప్కిన్ గింజలు కూడా యాడ్ చేశానండి. అదేవిధంగా పల్లీలు కూడా యాడ్ చేశాను. ఈ విధంగా అయితే మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి మంచిగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి చల్లగా అయిన తర్వాత మనమైతే ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. డ్రై ఫ్రూట్స్తో పాటు దాంట్లోకి మనం ఎండు కొబ్బరి, ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేశాను. దాంతోపాటు ఒక రెండు మూడు ఇలాచి కూడా యాడ్ చేస్తే మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. పిల్లలు కూడా ఆ స్మెల్తో మంచిగా తింటారండి. అందుకని చెప్పేసి ఇలాచి అయితే ఒక రెండు మూడు కంపల్సరీ యాడ్ చేయండి. ఈ విధంగా అన్నీ యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో అయితే మనం రోస్ట్ చేసి పెట్టుకున్న ఓట్స్ని అయితే మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా రెండు మిక్సీ పట్టుకున్న తర్వాత మనకైతే ఇక్కడ బెల్లం కావాలి కాబట్టి మనం బెల్లంతో చేస్తున్నాం కదా, షుగర్ అయితే ఏం యాడ్ చేయలేదు. చాలా హెల్దీ అండి పిల్లలకి బెల్లంతో చేసి పెడితే. కాబట్టి ఈ విధంగా ప్యాన్లో అయితే కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం కరిగించ కరిగించడానికి మనం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసిన తర్వాత మంచిగా అయితే కరిగించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకూడదు, కలర్ చేంజ్ అవుతుంది. అందుకని చెప్పేసి దగ్గరుండి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి.
ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత దాంట్లో ఏదైనా దుమ్ము ధూళి ఉంది అనుకుంటే కనుక మీరైతే వడపోసుకోవచ్చు. ఒకసారి బెల్లం కరిగిన తర్వాత దాంట్లోకైతే ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత దాంట్లోకైతే మనము డ్రై ఫ్రూట్స్ది మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మిక్సీ పట్టుకున్నాం కదండి, దానికంటే ముందైతే కొంచెం ఒక రెండు స్పూన్లు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్, ఫ్లేవర్, పిల్లలు కూడా మంచిది కదా, అందుకని చెప్పేసి నెయ్యి అయితే యాడ్ చేశాను. ఈ విధంగా నెయ్యి యాడ్ చేసిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ది పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని అయితే ఈ విధంగా అయితే మిక్సీ చేసుకో ఒకసారి మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత Oats పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎప్పటి వరకు చేసుకోవాలంటే మనకు ఇదంతా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి, అప్పటి వరకు అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది, అప్పటి వరకు అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మనము కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి అప్లై చేసుకొని లడ్డూల్ని అయితే చుట్టేసుకోవాలండి. ఈ లడ్డూల్ని పిల్లలకి రోజుకొకటి ఇవ్వడం వల్ల అయితే చాలా హెల్తీగా ఉంటారండి. మనం బెల్లంతో చేసాం కాబట్టి చాలా హెల్తీ కూడా. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. Thank you so much for watching.